హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నా జతగా నువ్వుండగా కథ పంతొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. కార్తీక్, నువ్వు చెప్పిన అరేంజ్మెంట్స్ అన్నీ చేశాను అని అంటాడు ప్రవీణ్. ఏంట్రా కొత్తగా ఫ్యాషన్ ఫెస్టివల్ చేయాలనుకుంటున్నావు, అది కూడా ఫ్యాషన్ మ్యాగజైన్ వాళ్ళతో కలిసి? ఏంటి సంగతి అసలు, నాకేం అర్థం కావడం లేదు, నీ కాన్సెప్ట్ ఏంటి అని అడుగుతాడు. అదేం లేదురా, సింపుల్, కాలేజీ పబ్లిసిటీ కోసం. అలాగే మనం ఎలాంటి ఈవెంట్స్ అన్నీ కండక్ట్ చేస్తూ ఉంటే మన కాలేజీ పేరు మొత్తం దేశమంతా ఫేమస్ అవుతుంది, అలాగే మనకి పాపులారిటీ వస్తుంది. సో అందుకే చేస్తున్నాను, అలాగే న్యూ టాలెంట్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా అని అంటాడు కార్తీక్. నువ్వు పూర్తిగా కాలేజీ గురించి బాగా ఆలోచిస్తున్నావురా, కంప్లీట్గా చేంజ్ అయిపోయావు కార్తీక్, అసలు నీ ఆలోచన నాకు అర్థం కావడం లేదు, your great అని అంటాడు ప్రవీణ్. ఇది నేను మైథిలి కోసము అలాగే నాన్నగారి కోసం మాత్రమే చేస్తున్నానురా. విక్రమాదిత్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళిద్దరి జీవితాశయం కాబట్టి చివరి నిమిషం వరకు దీనికోసమే పోరాడారురా వాళ్ళు. అలాగే ఈ వీడియో గేమ్ బిజినెస్ కూడా ఫ్రాంచైజ్ తీసుకున్నానురా, ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాను. సో రెండూ చూసుకుని చాలా బిజీ అయిపోతావనుకుంటున్నానురా. మైథిలి లేదన్న బాధని మర్చిపోవడానికి ఇదే నా జీవిత ఆశయం అని అంటాడు కార్తీక్. Your great lover రా, నిజంగా మైథిలి ఆశయం కోసం బ్రతుకుతున్నావు. నీలాంటి ప్రేమికులను చూసినప్పుడు అనిపిస్తుంది ప్రేమ మీద నమ్మకం. దేశం నలుమూలల నుండి చాలామంది పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారు. మొత్తం రిజిస్ట్రేషన్ బాధ్యతలన్నీ నువ్వే దగ్గరుండి చూసుకోవాలిరా ప్రవీణ్, బాధ్యతంతా నీకే అప్పగిస్తున్నాను అని అంటాడు కార్తీక్. వాళ్ళకి టూ డేస్ అకామిడేషన్, ఫుడ్ అంతా నువ్వే చూసుకోవాలి, అలాగే నీకు సహాయంగా దివ్య ఉంటుంది, సరేనా అని అంటాడు కార్తీక్. సరేరా, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, don't worry అని అంటాడు ప్రవీణ్. సరేరా, బాగా లేట్ అయిపోయింది, నేను నిద్రపోతాను, గుడ్ నైట్ అని చెప్పి రోజులాగానే మైథిలి రూములోకి వెళ్ళి పడుకుండిపోతాడు కార్తీక్. ఇక దేవయాని దామోదర్ కాల్ చేసి, అన్నయ్య నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని అంటుంది. దేని గురించి ఇంత రాత్రి ఫోన్ చేశావు, అసలు ఏమైంది? బావగారు చెప్పారు ఆ చక్రవర్తి మనుషులు ఇంటికి వచ్చారట కదా అని అంటాడు దామోదర్. అవునని ఆ విషయం గురించి చెప్దామని కాల్ చేశాను, అలాగే నేను హైదరాబాద్ వెళ్తున్నాను అని అంటుంది దేవయాని. నువ్వు హైదరాబాదు అంటుంటే నాకు చాలా దడగా ఉంది చెల్లి, అక్కడికి వెళ్ళడం అవసరమా అని అంటాడు దామోదర్ కొంచెం భయపడుతూ. ఇప్పుడు వెళ్ళడం తప్పలేదన్నయ్య, ఆ చక్రవర్తి గురించి తెలిసి కూడా నువ్వు హైదరాబాద్ వెళ్తే ప్రాబ్లం కదా అని అంటాడు దామోదర్. మనం బ్రతికున్నామని వాడికి తెలియదన్నయ్యా, సో ప్రాబ్లం ఉండదులే అని అంటుంది దేవయాని. ప్రాబ్లం ఉంది దేవయాని, నేను కేసు వేశాను అని అంటాడు దామోదర్. కేసా, దేని గురించి అన్నయ్యా అని ఆతృతగా అడుగుతుంది కంగారు పడుతూ దేవయాని. మన అమూల్య ఆస్తి కోసం నేను కేసు వేశాను అని అంటాడు. అమూల్య ఆస్తి కోసం ఏంటన్నయ్యా, అది కూడా ఇరవై సంవత్సరాల తర్వాత, నాకేమీ అర్థం కావడం లేదు, అసలు విషయం చెప్పు నువ్వు అన్నయ్య, నాకు టెన్షన్గా ఉంది అని అంటుంది దేవయాని కంగారు పడుతూ.
నీకు చెప్పడానికి మర్చిపోయాను దేవయాని, ఇరవై సంవత్సరాల నుండి జరుగుతున్న కేసు మనం విన్నయ్యాం. ఇప్పుడు మన ఆస్తి మనకు తిరిగి వచ్చేస్తుంది. అలాగే అమూల్య పేరు మీద ఉన్న వెయ్యి ఎకరాల భూమి హైదరాబాదు చివరిలో ఉంది. అది కూడా అమూల్యకు చెందుతుంది. కానీ అది తెలివిగా చక్రవర్తి దాన్ని ఎవరికో అమ్మేశాడు. అక్కడ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు. దాని మీద కేసు వేశాను. ఆ కేసు పని మీద నేను కూడా హైదరాబాద్ అప్పుడప్పుడు రావాల్సి ఉంటుంది అని అంటాడు దామోదర్. ఎందుకన్నయ్యా ఇలాంటి పనులు చేస్తావు? పోతే పోయింది ఆస్తి. ఇప్పుడు మేము బ్రతుకున్నామని తెలిస్తే చక్రవర్తి మళ్ళీ ఏదైనా చేస్తే అని భయపడుతూ ఉంటుంది దేవయాని. అలా ఏం జరగదు, నువ్వు టెన్షన్ పడకు దేవయాని అని అంటాడు దామోదర్. ఎంత దామోదర్ సర్ది చెప్పినా దేవయాని మాత్రం చక్రవర్తి గురించి ఆలోచించకుండా ఉండలేకపోతూ ఉంది. గతంలో చక్రవర్తి చేసిన దారుణం గుర్తు చేసుకుంటూ ఉంటుంది దేవయాని. ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన ఘాతకం అది. భానుప్రసాద్ ఒక జమీందారి. ఆయనకొక్కగానొక్క కూతురు దేవయాని. కొడుకులు లేకపోవడంతో దామోదర్ని దత్తత తీసుకున్నారు. అలా ఇద్దరిని అల్లార ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు భానుప్రసాద్. దేవయానికి తన మేనల్లుడైన హరిశ్చంద్ర ప్రసాద్కి ఇచ్చి వివాహం చేస్తాడు. కొంతకాలానికి అమృత, అమూల్య పిల్లలుగా పుడతారు. భానుప్రసాద్ ఆస్తి వివరాలను చూసుకునే వ్యక్తిగా చక్రవర్తి ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. భానుప్రసాద్ ఆస్తి హోదా అంతా చూసి ఎలా అయినా సరే ఆస్తి అంతా తన పేరు మీద రాయించుకోవాలని దుర్బుద్ధితో చక్రవర్తి హరిశ్చంద్ర ప్రసాదు దామోదర్ ఊర్లో లేని సమయం చూసుకుని దేవయానిని పిల్లల్ని చంపేస్తానని బెదిరించి భానుప్రసాద్ దగ్గర నుండి ఆస్తి రాయించుకున్నాడు చక్రవర్తి. ఎప్పటికైనా వీళ్ళ వల్ల ప్రాబ్లం వస్తుందని భానుప్రసాద్ని అలాగే దేవయానిని పిల్లల్ని చంపేయడానికి ప్రయత్నిస్తాడు. దేవయాని పిల్లలు భానుప్రసాదు కారు యాక్సిడెంట్లో చనిపోయారనుకుంటాడు చక్రవర్తి. దేవయాని, అమూల్య, అమృత తప్పించుకుంటారు. అలా తప్పించుకునే క్రమంలో అమృత తప్పిపోయి విక్రమాదిత్య గారికి దొరుకుతుంది. అమృత ఒక్కతే పారిపోయిందని తెలుసుకున్న చక్రవర్తి పెద్దగా అమృతని పట్టించుకోడు. చిన్న పాప కదా అని వదిలేస్తాడు. ఇక ఎలక్షన్ పని మీద ఊరు వెళ్ళిన హరిశ్చంద్ర ప్రసాదు, దామోదరు విషయం తెలుసుకుని చాలా బాధపడుతూ వస్తారు. దేవయాని, అమూల్య బ్రతుకున్నారని తెలిసి కొంచెం సంతోషపడతారు హరిశ్చంద్ర ప్రసాద్. ఇక దేవయాని జరిగిందంతా చెప్తుంది. చక్రవర్తి చాలా దుర్మార్గుడు, మళ్ళీ వాళ్ళ జీవితంలోకి వస్తే ప్రమాదమని దేవయాని చక్రవర్తిని వదిలేయమని చెప్తుంది. అప్పటికే చక్రవర్తి తెలివిగా తన ఆస్తంతా చాలామందికి అమ్మేశాడు. అలా వెయ్యి ఎకరాలు ఊరవతల ఉన్న స్థలాన్ని విక్రమాదిత్య గారికి అమ్ముతాడు ఆ చక్రవర్తి. అక్రమంగా సంపాదించిన డబ్బుతో ఎన్నో వ్యాపారాలు చేస్తాడు. అలా డబ్బు పలుకుబడి ఉన్న వ్యక్తిగా చక్రవర్తి క్రమంగా ఎదుగుతాడు. కానీ దామోదర్ మాత్రం అదంతా పట్టించుకోకుండా ఎలా అయినా సరే ఆస్తి చక్రవర్తి చేతుల నుండి తీసుకోవాలని చెప్పి చక్రవర్తి మోసం చేసి ఆస్తి అంతా కొట్టేశాడని కోర్టులో కేసు వేస్తాడు. అలా కేసు ఇరవై సంవత్సరాలుగా కోర్టులో రన్ అవుతూ ఉంది. చివరికి ఆస్తి మొత్తం దేవయాని వాళ్ళ కూతుళ్ళకి చెందుతుందని కోర్టు తీర్పిస్తుంది. దేవయాని వాళ్ళ పిల్లలు చనిపోయారని చక్రవర్తి అనుకుంటాడు. కాబట్టి హరిశ్చంద్ర ప్రసాద్కి ఆస్తి వెళ్తుందేమోననుకుంటాడు. ఆ కక్షతోనే హరిశ్చంద్ర ప్రసాద్ సీఎం అవ్వకూడదని ప్రయత్నిస్తూ ఉంటాడు ఆ చక్రవర్తి.
భానుప్రసాదు ఎప్పుడో మనవరాలికి ఆస్తి చెందాలని డాక్యుమెంట్ రాసి కోర్టులో సబ్మిట్ చేయడం వల్ల ఇప్పుడు విక్రమాదిత్య గారు కట్టిన విక్రమాదిత్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ అమూల్య అమృతలకి చెందుతుంది. అందుకే దామోదర్ కోర్టులో పిటిషన్ వేశాడు. ఇక మరొక వైపు నిద్రలో ఉన్న కార్తీక్ కలగంటూ ఉంటాడు. గోడ దూకి ఒక వ్యక్తి మైథిలి ఉన్న ఇంట్లోకి ప్రవేశిస్తాడు. తెల్లవారుజామున మూడు గంటలకి మెల్లగా మైథిలి ఉన్న రూంలోకి వెళ్తాడు. అందంగా క్యూట్గా నిద్రపోతూ ఉన్న మైథిలి వైపు మైమరుపుగా చూస్తూ ఉంటాడు. మైథిలి పక్కన ప్రభావతి కూడా నిద్రపోతూ ఉంటుంది. మైథిలి దగ్గరకంటూ వెళ్ళి మైథిలి మైథిలి అని ప్రేమగా పిలుస్తూ ఉంటాడు. ఎవరో పిలుస్తున్నారే అని చెప్పి మైథిలి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా ఉన్న కార్తీక్ను చూసి బావా అని అంటుంది కొంచెం గట్టిగా. ఎప్పుడు చూడు బావా అని అంటూ కలవరిస్తున్నావేంటే, నోరు మూసుకొని పడుకో అని అంటుంది ప్రభావతి. నిద్రలో కార్తీక్ని కలవరిస్తుంది అని అనుకుంటుంది. ఆ అరుపుకి కార్తీక్ ఉలిక్కిపడి మైథిలి నోరు మూసేసి ఇష్ అని మాట్లాడద్దు మైథిలి అని అంటాడు కార్తీక్. మైథిలి భయపడుతూ ఈ టైంకి ఎందుకు ఇంట్లోకి వచ్చావు బావా, నాన్నున్నారు అని అంటుంది. నోరు మూసుకొని బయటికి రాని అంటాడు కార్తీక్. మైథిలి చెయ్యి పట్టుకుని కార్తీక్ బయటికి తీసుకొస్తాడు. మైథిలి భయపడి చెయ్యి విడిపించుకుని ఎందుకు బావా ఇంటికి వచ్చావు, నాన్న లేచారంటే చంపేస్తారు నిన్ను, ఇక్కడ చూశారంటే వెళ్ళిపో అని అంటుంది మైథిలి. చూడు మైథిలి, నిన్నిప్పుడు బయటకు తీసుకెళ్దామనుకుంటున్నాను, నాతో వస్తావా లేదా అని అడుగుతాడు కార్తీక్ కొంచెం సీరియస్గా. ఇప్పుడా బావా అని ఫేస్ షాకింగ్గా పెడుతుంది మైథిలి. అవును అని అంటాడు కార్తీక్. బాబోయ్, నాన్నకు తెలిస్తే చంపేస్తాడు బావా, అసలు నువ్వు ఇంటికి రావడం ఇష్టం లేదు నాన్నకి, ఇప్పుడు నన్ను బయటికి తీసుకెళ్తున్నాను అని అంటున్నావు, షాక్ మీద షాక్ ఇస్తున్నావు ఏంటి బావా అని అంటుంది మైథిలి. ఓవర్ యాక్షన్ చేయకుండా ఎక్స్ట్రాలేమీ మాట్లాడకుండా నాతో రావే, నేను లేని ఐదు సంవత్సరాలు నీకు ఎక్స్ట్రాలు ఎక్కువైపోయాయి, వస్తావా రావా, లేకపోతే మీ నాన్నని లేపి నా మరదల్ని బయటకు తీసుకెళ్తున్నాను, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని డైరెక్ట్గా మీ నాన్నతో నిద్ర లేపి మాట్లాడమంటావా అని అంటాడు స్టైల్గా నుంచుని కార్తీక్. లేకపోతే నాతో పాటు వస్తావా, నువ్వే నిర్ణయించుకోని అంటాడు కార్తీక్. చంపుతున్నావు కదా బావా, ఒక పక్క నీతో ఇంకొక పక్క నాన్నతో వేగలేకపోతున్నానంటూ రుసరుసలాడుతూ ఉంటుంది మైథిలి. నువ్వేం కంగారు పడకు my dear మరదల్, నేను నిన్ను మీ నాన్నగారు నిద్రలేచే లోపే తీసుకొచ్చేస్తాను కదా ఇంటికి, ప్లీజ్ రావే, చిన్న సర్ప్రైజ్ అని రాగాలు పోతూ ఉంటాడు కార్తీక్. సర్ప్రైజ్ నాకా అని ఆశ్చర్యపోతుంది మైథిలి. అవునే సర్ప్రైజ్ అని రమ్మంటున్నాను, కానీ కార్తీక్ మైథిలి చేయి పట్టుకుని బైక్ దగ్గరికి తీసుకెళ్తాడు. సర్ప్రైజ్ అనగానే వస్తున్నావు అంతేలే, ఆడవాళ్ళందరూ అంతే అని అంటాడు కార్తీక్. చూడు బావా, నువ్వు ఎక్కువ చేస్తున్నావు, నేను వెళ్ళిపోతా, సర్ప్రైజ్ అని రావడం లేదు, నువ్వు ఫీల్ అవుతావని వస్తున్నా అని అంటుంది బొంగుమూతి పెట్టుకుని మైథిలి. ఇప్పుడు అలిగి టైం వేస్ట్ చేయకే, అసలు రావడమే ఎక్కువ నువ్వు, సరే వెళ్దాం పదా అని అంటాడు కార్తీక్. త్వరగా వచ్చేయాలి, నాన్న లేచేటప్పటికి గుర్తుపెట్టుకో బావా అని అంటుంది మైథిలి కంగారు పడుతూ.
హలో, నేనేమి నిన్ను వెతుకెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడం లేదు, నువ్వు అంతలా కంగారు పడాల్సిన అవసరం లేదు అని అంటాడు కార్తీక్. ఇంకొకసారి నాన్న నాన్న అన్నావనుకో చెప్తున్నా, నిజంగానే పెళ్లి చేసేసుకుంటా అని అంటాడు. ఈ కొద్దిసేపు నాన్న జపం ఆపేసి బావ జపం చేయవే అని అంటాడు కార్తీక్ కొంచెం కొంటిగా. ఒక సీరియస్ లుక్ ఇస్తుంది మైథిలి. సరే వచ్చేసాం, బైక్ దిగోని అంటాడు కార్తీక్. అప్పుడే వచ్చేసామా బావా అని అంటుంది మైథిలి. అవును వచ్చేసాం, ఆగు డైరెక్ట్గా వచ్చేయకు అని చెప్పి మైథిలి కళ్ళు మూసి స్లోగా తీసుకెళ్తాడు. ఏంటి బావా సర్ప్రైజు, చెప్పు బావా అని అడుగుతూనే ఉంటుంది నడుస్తూ మైథిలి. ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నావు నన్ను అని అడుగుతుంది మైథిలి. హుసేన్ సాగర్లోకి తీసుకుపోయి తోసేద్దామని అనుకుంటున్నానే, లేకపోతే ఏంటే నోరు మూసుకుని ఉండలేవా మాట్లాడకుండా కొంచెం సేపు కూడా అని అంటాడు. సర్లే బావా ఎందుకంత కోపం, వస్తాలే అని అంటుంది క్యూట్గా. వచ్చేసాం, ఇప్పుడు స్లోగా కళ్ళు తెరవాలి ఓకేనా అని అంటాడు కార్తీక్. సరే బావా అని స్లోగా కళ్ళు తెరుస్తుంది మైథిలి. ఆ ప్రదేశం మైథిలి చూసి కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యపోతుంది. మైథిలి చుట్టూ గులాబీ మొక్కలు, ఎదురుగా రెండు కొండల మధ్య సన్ రైజ్ అవుతూ ఉంటుంది. చూడడానికి అద్భుతంగా ఉంటుంది ఆ దృశ్యం. మైథిలి కళ్ళల్లో ఒక మెరుపు, ఆనందం. అది చూసిన కార్తీక్ కళ్ళల్లో సంతోషం. చాలా అద్భుతంగా ఉంది బావా అని అంటూ మిస్మరైజ్ అయిపోతుంది మైథిలి. ఈ అద్భుతమైన దృశ్యం నీకు చూపించడానికి కష్టపడి పొద్దున్నే తీసుకొచ్చాను, చాలా బాగుంది కదా మైథిలి, నీకు మొక్కలంటే చాలా ఇష్టమని తెలిసే అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. Thank you so much బావా, హైదరాబాదులో ఇంత అందమైన ప్లేస్ ఉందా అని అంటూ ఆశ్చర్యపోతుంది మైథిలి. ఇది కొండ ప్రాంతం కదా, ఇక్కడ ఏమీ పండవు, అందుకే ఇక్కడ మొక్కలు పెంచుతున్నారు ఇక్కడ ఉన్న రైతులు అని అంటాడు కార్తీక్. ప్రతి ప్రాంతంలో అందమైన ప్రదేశాలు ఉంటాయి, మనం గుర్తించమంతే అని అంటాడు. నువ్వు సూపర్ బావా, నాకు తెగ నచ్చేసిందనుకో అంటూ సంతోషపడిపోతుంది ఆ గులాబీ మొక్కల్ని పట్టుకుని. అవును బావా, నన్ను ఇన్ని రోజులు ఇక్కడికి ఎందుకు తీసుకురాలేదు అని అడుగుతుంది మైథిలి. తమరు అసలు బయటికి వస్తేనే కదా హాస్టల్లో చదువుతున్నావు, నిన్ను కలవడం అస్సలు కుదరడం లేదు, నేను అమెరికా నుండి వచ్చింది నీకోసమని అంటాడు కార్తీక్. నీ మీద నాకు కోపం తగ్గడానికి ఐదు సంవత్సరాలు పట్టింది నాకు. పోనీలే, తమరిని చూద్దామని అమెరికా నుండి వస్తే తమరి ఇంట్లో ఉండకుండా హాస్టల్లో చదువుకుంటూ ఉంటే ఏదో హాలిడేస్కి ఇంటికి వచ్చావు, నాకు దొరికిన కొద్ది సమయాన్ని ఉపయోగించుకోవడానికి నిన్ను ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది అని అంటాడు కార్తీక్. ఈరోజు ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? ఈరోజు very special day in my life, అందుకే తీసుకొచ్చాను అని అంటాడు కార్తీక్. ఈరోజు నా మరదలు నా జీవితంలోకి వచ్చిన రోజు. చిన్నప్పుడు ఇదే రోజు నువ్వు మా ఇంటికి వచ్చావు, అందుకే ఈరోజు నాకు చాలా స్పెషల్ అని అంటాడు ప్రేమగా మైథిలి కళ్ళల్లోకి చూస్తూ కార్తీక్. ఈరోజు నీతో టైం స్పెండ్ చేయాలనిపించింది మైథిలి, అందుకే నీ ఆనందం చూద్దామని తీసుకొచ్చాను అని అంటాడు కార్తీక్. నేనంటే నీకు ఎందుకురా అంత ఇష్టం అని అంటూ బుగ్గలు పట్టుకుని ప్రేమగా చూస్తూ ఉంటుంది మైథిలి. ఏమో మైథిలి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎంత కోపంగా అనిపించినా నీ మీద ప్రేమ చూపించాలనిపిస్తుంది అని అంటాడు కార్తీక్.
నీ ప్రేమని తట్టుకోలేకపోతున్నాను బావా అని హగ్ చేసుకుంటుంది మైథిలి. అలా వాళ్ళిద్దరూ కౌగలించుకుని లోకాన్ని మర్చిపోతారు. ప్రతి సంవత్సరం ఈ రోజు నువ్వు తప్పకుండా నన్ను కలవాలి మైథిలి, వస్తావు కదూ నన్ను చూడ్డానికి అని అడుగుతాడు కార్తీక్. ప్రామిస్ బావా, ప్రతి సంవత్సరం ఈ రోజు నిన్ను కలవడానికి ప్రయత్నిస్తాను అని అంటుంది మైథిలి. మైథిలి అని గట్టిగా అరిచి నిద్రలేగుస్తాడు కార్తీక్. అప్పటికి సమయం ఉదయం ఐదు గంటలవుతూ ఉంటుంది. ఆ అరుపుకి భయపడి ప్రవీణ్ పరిగెత్తుకుంటూ వస్తాడు కార్తీక్ దగ్గరకు. కార్తీక్ కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఏమైందిరా అంత గట్టిగా అరిచావని అడుగుతాడు ప్రవీణ్. మైథిలి గుర్తొచ్చిందిరా నాకు అని అంటాడు కార్తీక్. అదేంట్రా ప్రతిరోజు నీకు గుర్తొస్తుంది కదా, ఈరోజు ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావని అడుగుతాడు ప్రవీణ్. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, చిన్నప్పుడు నా జీవితంలోకి మైథిలి వచ్చిన రోజు, అందుకే నా సబ్కాన్షియస్ మైండ్ అది గుర్తు చేస్తుంది అని అంటాడు కార్తీక్. మైథిలికి నాకు ఎన్ని గొడవలున్నా ఈరోజు తప్పకుండా మైథిలి నాకు ఫోన్ చేసేది అమెరికాలో ఉన్నప్పుడు, ఎందుకంటే తను ప్రామిస్ చేసింది నేను నిన్ను కలుస్తాను బావా అని ప్రతి సంవత్సరం ఈ రోజుని. కానీ ఈరోజు నేను మైథిలిని చూడలేను కదరా, అందుకే బాధగా ఉంది అని బాధపడతాడు కార్తీక్. దేవుడు పెద్ద దుర్మార్గుడురా, మనం ప్రేమించామని తెలుసుకునేలోపే మనకి దూరం చేయేస్తాడు అని ప్రవీణ్ కూడా బాధపడతాడు. నువ్వేం బాధపడకురా కార్తీక్, నీ లైఫ్లో కూడా అద్భుతం జరుగుతుందేమో అనిపిస్తుందని అంటాడు ప్రవీణ్. నువ్వు ఈరోజు సంతోషపడే విషయం ఏదో ఒకటి తప్పకుండా నీకు జరుగుతుంది అని చెప్తాడు ప్రవీణ్. మైథిలిని చూడని ఈరోజు ఎన్ని అద్భుతాలు జరిగినా వేస్టేరా అని అంటాడు కార్తీక్. ఇక ప్రవీణ్ మనసులో అనుకుంటూ ఉంటాడు, దేవుడా ఈ ఒక్కరోజైనా కార్తీక్ సంతోషపడేలాగా చెయ్యి, ఏదైనా చెయ్యి అని అనుకుంటాడు. ఇక మరొక వైపు హైదరాబాద్ రీచ్ అవుతుంది అమూల్య. హైదరాబాదు రాగానే అమూల్య చాలా సంతోషపడిపోతుంది. ఎంతైనా అమూల్య పెరిగిన ఊరది, చాలా సంతోషపడిపో తన ముఖంలో ఆనందం కనిపిస్తుంది అని అనుకుంటుంది మనసులో దేవయాని. అమూల్య కావ్య మాత్రం అమ్మయ్య హైదరాబాదు వచ్చేసాము అని అనుకుంటారు సంతోషపడిపోతూ. ఎయిర్పోర్ట్ నుండి కారులో బయలుదేరుతారు వాళ్ళ ఫామ్ హౌస్కి దేవయాని, మైథిలి, కావ్య కూడా. కార్తీక్ తాజ్ హోటల్లో ఫ్యాషన్ ఫెస్టివల్కి వచ్చే గెస్టులందరికీ రూమ్ అలర్ట్ చేయడానికి మేనేజర్తో మాట్లాడుతూ ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్లో ప్రవీణ్ కూడా అక్కడే ఉంటాడు. అమ్మా నాకు బాగా ఆకలిగా ఉంది, తినేసి వెళ్దామా అని అంటుంది అమూల్య. సరే దగ్గరలో తాజ్ హోటల్ ఉంది, కింద రెస్టారెంట్లో భోంచేసి వెళ్దామని అంటుంది దేవయాని. సరే మామ అని అంటుంది అమూల్య. అమూల్య తాజ్ హోటల్లోకి రాగానే కార్తీక్ ఎందుకో అలజడిగా అనిపిస్తుంది. అమూల్య వాళ్ళు రెస్టారెంట్లో కింద భోంచేసి బయలుదేరదామని కారు ఎక్కుతూ ఉంటారు. కార్తీక్ గ్లాస్ విండోల నుండి బయటకు చూస్తాడు. సడన్గా మైథిలి కనిపించేసరికి మైథిలి అని అంటూ కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు. మైథిలి అని అంటూ పరిగెత్తుకుంటూ కింద ఫ్లోర్కి వస్తాడు కార్తీక్. అక్కడ చూసేసరికి అమూల్య కారెక్కుతూ ఉంటుంది. అది మైథిలీనా, మైథిలి అని అంటూ ఆశ్చర్యపోతూ గట్టిగా పిలుస్తాడు కార్తీక్. ఆ పిలుపు వినగానే వెనక్కి చూస్తుంది అమూల్య.
ఏం ఆలోచిస్తున్నావు అమూల్య, త్వరగా కారు ఎక్కు, బ్యాక్ సైడు చాలా కార్లు ఉన్నాయి, వాళ్ళు హార్న్ కొడుతున్నారు అని అంటుంది దేవయాని. సరే అమ్మా అని అలజడిగా అనిపించినా కూడా కారు ఎక్కేస్తుంది అమూల్య. వెనక్కి తిరుగుతున్నప్పుడు అమూల్యని చూసిన కార్తీక్ మైథిలిని అది అని చెప్పి ఆనందంతో కారు వెనకాల పరిగెడతాడు. ఒరే కార్తీక్ ఎక్కడికి రాని అంటూ ప్రవీణ్ కూడా ఆపడానికి ట్రై చేస్తాడు. అదేమీ వినిపించుకోకుండా కార్తీక్ పరిగెడుతూనే ఉంటాడు కారు వెనకాల. ప్రవీణ్ టెన్షన్ పడుతూ డ్రైవర్ కార్ స్టార్ట్ చెయ్యి, కార్తీక్ని చేరుకోవాలి అని అంటాడు. సరే సార్ అని కారు స్టార్ట్ చేస్తాడు డ్రైవర్. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.